Welcome to T V triple nine news. Mallaram గ్రామంలో IKP ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, ఏడీ తాతారావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రామనాథం, ఎంఆర్ఓ నరేష్, ఎంపీడీఓ రామకృష్ణ అధికారులు పాల్గొన్నారు. మణుగూరు మండలం పగిడేరు గ్రామంలో డీసీఎంఎస్ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, కొత్వాల శ్రీనివాసరావు, మణుగూరు తహసీల్దార్ రాఘవరెడ్డి, అలాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పిరనాకి నవీన్, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
దీన్ని కొను మొదలు మనం కొనుగోలు
నిన్ననే వస్తుంది ఉంటుంది సార్. ఇది టెన్ డేస్ పడుతుంది ఇంకా రేపు రావడానికి. పది రోజులు పడుతుంది సార్.
పది రోజులు కలవనే ఉండాలండి.
తప్పదు తప్పదు. వితౌట్ కొనాలి, పెట్టకుండా కొనకూడదు కదా, ఎందుకంటే కొనకూడదు కదా. నా నిన్ననే సార్.
అంటే ఎప్పుడు కోసారు ఇవి?
నిన్ననే కోసారు సార్.
టెన్ డేస్ పడుతుంది, టెన్ డేస్ పడుతుంది సార్, మినిమం టెన్ డేస్.
కోసి కోసిన తర్వాత కోసిన తర్వాత ఎన్ని రోజులు ఆరాలి?
మంచిగా ఆరబోతే వారం నాలుగు పది రోజులు అయిపోతుంది.
ఇలా రాసి లేకుండా పడుతుంది సార్.
వారం పది రోజులు పట్టేస్తుంది.
ఇంటి సార్,
యాక్చువల్గా రైతు
ఇంటి వద్దే ఇంటి వద్దే ఇంటి వద్దే చేసుకొని రావాలి సార్.
కానీ తన పొలంలోనే ఆరేసుకుని కళ్ళానికి రావాలి.
అండ్ ట్రైనింగ్ ప్లాట్ఫామ్స్ కూడా కట్టించింది గవర్నమెంట్. ట్రైనింగ్ ప్లాట్ఫామ్స్ హోటల్ కాదు, ఇంటి వద్దే
ఇంటి దగ్గర ఆరబోసుకొని రావాలి. ఇక్కడ సెంటర్లు.
ఇంటి వద్దే. ఇక్కడ ఇలా ఇది what is this zero zero stage ఉంది కదా, ప్రభుత్వానికి నష్టం కదా. రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మాటలు కాదు, కోట్ల రూపాయలు కదా. అది ఇంటి వద్దే ఇంటి వద్దే.
కార్యక్రమ అధ్యక్షులు, సీనియర్ అధికారులు మన ఏడిఏ తాతారావు గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అన్నగారు గౌరవనీయులు పెద్దలు డిసిఎంఎస్ చైర్మన్ గారు కొత్వాల శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులు డిసిఓ గారికి, డిఎం గారికి,
కొద్దిగా.
మన ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఎంపీఓ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు సోదరులకు, పుర ప్రముఖులకు, పార్టీల నాయకులకు, మీడియా వారికి అందరికీ ముందుగా నమస్కారాలు. ఫస్ట్ ఇది డిసిఎంఎస్ ఆధ్వర్యంలో మనకు మన నియోజకవర్గానికి అన్నగారు కొత్వాల శ్రీనివాసరావు మన చైర్మన్ గారు పది సెంటర్లని రైతులకు అందుబాటులో తీసుకొచ్చినందుకు ముందుగా వారికి మన పినపాక నియోజకవర్గం తరఫున, నా తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే మొట్టమొదటిసారిగా పది కేంద్రాలు కూడా డిసిఎంఎస్ ద్వారా, అది మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి పినపాక నియోజకవర్గానికి ఇవ్వడం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. అన్నగారిని డిసిఎంఎస్ చైర్మన్గా అన్నగారిని ఎప్పుడు మర్చిపోలేం. రైతులకు ఏంటంటే మరింత దగ్గరగా పండించిన పంటని చేరువ చేయాలని కొనుగోలు కేంద్రాలని డిసిఎంఎస్ ద్వారా ఇదే మొదటిసారి ఏర్పాటు చేయడం, అది మన పినపాక నియోజకవర్గానికి ఇచ్చినారు. ఆ సందర్భంలో మరి దీన్ని మొట్టమొదటిసారిగా దీన్ని మనం ప్రారంభం చేసుకునే సందర్భంలో అధికారులు అందరూ కూడా మరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి సంబంధించి రైతులు, కొనుగోలుదారులు, ఆ శాఖ అధికారులు ఏ రకంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ధాన్యాన్ని కూడా ఎట్లా తీసుకురావాలి, తన తేమ శాతం ఇవన్నీ కూడా వివరాలు చెప్పారు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పక్షపాతిగా, రైతుల యొక్క సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వంలో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఇది రైతాంగానికి అన్ని రకాలుగా మేలు చేసే కార్యక్రమాలు చేయాలనే దృఢ సంకల్పంతోనే ఒక కొత్త కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రెండు లక్షల రుణమాఫీ అనేది భారతదేశంలో ఎవరు చేయలే గతంలో. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటికి ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ఆ ఆర్థిక స్థితిగతుల్ని అధిగమించి ధైర్యం చేసి రైతు సోదరులకు, రైతులకు అన్నం పెట్టి రైతు సోదరులకు అండగా ఉండాలని ఆర్థిక లోటు, ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోయినా, బాగోలేకపోయినా వాటిని అధిగమించి ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పటికీ ఆర్థికంగా రైతు సోదరులకు, పుర ప్రముఖులకు, మహిళా సోదరీమణులకు, మీడియా వారికి ముందుగా నమస్కారాలు. ఇవాళ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రైతు సోదరులకు మరి ఇవాళ భరోసాగా నిలుస్తుంది ప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో రైతులకు మరి రైతే మరి ఇవాళ దేశానికి ఎన్నెముక, రైతే దేశానికి రాజనే సామెత ఏదైతుందో దాన్ని వంద కొంత శాతం అమలు చేసే దాంట్లో మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. రైతుని ఆదుకోవాలి, రైతుని రైతు పక్షపాతిగా ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్న కార్యక్రమాలు మీకు తెలియంది కాదు. మరి ఈ రోజున రెండు లక్షల రుణమాఫీ కూడా రైతు సోదరులకు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల మందికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అందించినటువంటి చరిత్ర భారతదేశంలోనే మరి తెలంగాణ రాష్ట్రం అది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి దక్కింది. రైతు పక్షపాతిగా రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు. రైతు సోదరులందరూ కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. చాలా మందికి లబ్ధి చేకూరింది. రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సోదరులు ఆనందంగా ఉన్నారు. ఇవాళ రెండు లక్షల రుణమాఫీ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే డిసెంబర్ తొమ్మిదో తారీఖు కల్లా అందరికీ రుణమాఫీ చేయడం జరుగుద్ది. వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి, వ్యవసాయ శాఖ విస్తరణ శాఖ విస్తరణ అధికారులు ఉన్నారు, వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు, మన ఏడీఏ తాతారావు గారు వీళ్ళంతా ఉన్నారు. మీ ఎమ్మెల్యేగా నేనున్నాను. ఎవరికైనా రైతుకి రెండు లక్షల రుణమాఫీ అందకపోతే నా దృష్టికి తీసుకురండి. డిసెంబర్ తొమ్మిది లోపల మీ రుణం ఎక్కడైతే తీసుకున్నా ఆ బ్యాంకులో జమ చేయడం జరుగుద్ది, రుణమాఫీ అవుద్ది. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆ రైతు సోదరులు కూడా ఎవరు కూడా అధైర్యపడొద్దని, ధైర్యంగా ఉండాలని, ఇది రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమం, రైతు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ఈ ప్రజాప్రభుత్వానికి మీ దీవెనలు ఆశీస్సులు ఉండాలని నేను కోరుతా ఉన్నా. అదే కాకుండా ఇవాళ ఈ ఏదైతే ఉందో కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మరి మీకు న్యాయం జరుగుద్దని, మీకు మేలు జరగాలని చెప్పేసి మరి ఈ ప్రభుత్వం మరి ఆ వైపుగా ఆలోచన చేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతు మరి మంచిగా పండించిన పంటకు మంచి రేటు రావాలా, మద్దతు ధర రావాలని చెప్పేసి ఈ రైతు మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా మన ప్రభుత్వం ప్రారంభానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ఈ రోజున ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క కొనుగోలు కేంద్రానికి ఈ రోజున మనం మీ అందరి సమక్షంలో మనం ప్రారంభం చేసుకున్నాం. మరి ఐకేపీ, జీసీసీ, పిఎస్సిఎస్, డిసిఎంఎస్ ద్వారా నాలుగు విభాగాల ద్వారా ధాన్య సేకరణ జరుగుతూ ఉంది. ఏ ఒక్క రైతు కూడా బయట అమ్ముకోవద్దు. దళారీలు ఉన్నారు, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళని నమ్మకండి. మొన్న పోయిన ఏడు వరకు అయితే ఏదో నమ్మారు, మోసపడ్డారు, చాలాసార్లు దగా గురైతానే ఉన్నారు రైతు సోదరులు. మరి ఇంత కష్టపడి మీరు పండించిన పంటకు మంచిగా మద్దతు ధర రావాలి, పది రూపాయలు మిగలాలంటే ఇంట్లో మీకు మరి సమస్యల పరిష్కారం కావాలంటే తప్పనిసరిగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే మీ ధాన్యాన్ని అమ్ముకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.